ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై ఎనిమిదవ తేదీ, శ్రీ క్రోధి నామ సంవత్సర శ్రావణ బహుళ దశమి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల ఏడు. ఈరోజు నాలుగు వందల ఏడవ రోజు నాలుగు వందల ఏడవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ఇంకా బృంద సభ్యులు గానం చేసిన ఈ చక్కని త్యాగరాజస్వామి వారి సంకీర్తనను ఇప్పుడు మనం పాడుకొని ఆనందిద్దాం. సంగీతం డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు, యదుకుల కాంభోజ రాగం. ఈ పాట నిడివి ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లుంది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హెచ్చరికగారార హే రామచంద్ర, హెచ్చరికగారార హే సుగుణ సాంద్ర, హెచ్చరికగారార హే రామచంద్ర, హెచ్చరికగారార హే సుగుణ సాంద్ర, హెచ్చరికగారార హే రామచంద్ర. ఆ పచ్చవిల్తుని గన్న పాలిత సురేంద్ర, పచ్చవిల్తుని గన్న పాలిత సురేంద్ర, హెచ్చరికగారార హే రామచంద్ర, హెచ్చరికగారార హే సుగుణ సాంద్ర, హెచ్చరికగారార. ఆ.
కనకమయమౌ మకుట కాంతి మెరయగను, ఘనమైన కుండల యుగంబు గదలగను. కనకమయమౌ మకుట కాంతి మెరయగను, ఘనమైన కుండల యుగంబు గదలగను. ఘనమైన యూపుర యుగంబు గల్గలనను, ఘనమైన యూపుర యుగంబు గల్గలనను. సనకాది మునులెల్లగని సంతసిల్లగను. హెచ్చరికగారార హే రామచంద్ర, హెచ్చరికగారార హే గుణ సుగుణ సాంద్ర, హెచ్చరికగారార హే రామచంద్ర. ఆ ఆణిముత్యాల సరులెల్ల అల్లలగనగను, వాణీపతి మృహిరు విరుల పరుస పొగడగను. ఆణిముత్యాల సరులెల్ల అల్లలగాడగను, వాణీపతి మృహి ఇరువరుస పొగడగను. మాణిక్య సోపానమందు మెల్లగను, వీణ పలుకుల వినుచు తేట తెల్లమగను. వీణ పలుకులు వినుచు చేట చెల్లగను. హెచ్చరికగారార హే రామచంద్ర, హెచ్చరికగారార హే సుగుణ సాంద్ర, హెచ్చరికగారార హే రామచంద్ర. నిను చూడవచ్చు మహినికరంబు, చిలుక మనసురంజెల్ల నీ మహిమలను బలుక.
నిను చూడవచ్చు మహినికరంబు. చిలుక మనసు రంజిల్ల నీ మహిమలను బలుక, మను మినువాసులెల్ల విరులను చాల చిలుక, మినువాసులెల్ల విరులను చాల చిలుక, ఘన త్యాగరాజు గణ గణ ముదుగులుక, ఘన త్యాగరాజు గనుగున ముద్దుగులుక. హెచ్చరికగారారా హే రామచంద్ర, హెచ్చరికగారారా హే సుగుణ సాంద్ర, హెచ్చరికగారారా హే రామచంద్ర, హెచ్చరికగారారా హే గుణ సుగుణ సాంద్ర. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఏవైనా చిన్న పొరపాట్లు క్షమించండి. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.